హలో అందరికీ, welcome back to my channel. మా అమ్మాయికి కొన్ని dresses stitch చేశాను, అవి చూపిస్తాను. ఇది lavender colour plain crush sari అండి. నర్సింగ్లో సిక్స్ హండ్రెడ్కి తీసుకున్నాను. Anarkali long sleeve sweetheart neck పెట్టి stitch చేశాను. నెక్స్ట్ ఇది స్లీవ్ నర్సింగ్లోనే last piece V shape sleeveless kurti కుట్టానండి. దీని కింద ప్లాజో పేర్ చేసింది. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా నర్సింగ్లోనే కింద క్లాత్ వన్ ఫిఫ్టీ మీటర్ అండి. పైన క్లాత్ పైనది లాస్ట్ పీస్. ఇది కూడా చాలా బాగుంది. పైన peplum with umbrella style peplum అండి. పఫ్ స్లీవ్స్ పెట్టి కింద సర్క్యులర్ పలాజో కుట్టాను. జస్ట్ డిఫరెంట్గా అన్ని లాంగ్ ఫ్రాక్సే అవుతున్నాయని ఇలా ట్రై చేశాను ఒక పిక్ చూసి. ఇది కూడా చాలా బాగా వచ్చింది డ్రెస్. నెక్స్ట్ ఇది విచిత్ర సిల్క్ శారీ అండి. నాకు త్రీ హండ్రెడ్ పడింది. కానీ దాని క్లాత్ కలర్ మాత్రం చాలా బాగా వచ్చి బాగుంది. V neck with long sleeves అనార్కలితో శారీ మొత్తం పెట్టాను. ఇదైతే బయట ఎంత చాలా బాగుంది. కలర్ కూడా రెడ్డిష్ మెరూన్ టైప్ కలర్. మీరు చెప్పండి లుక్ ఎలా ఉందో ఇది. నెక్స్ట్ ఇది కోరా కాటన్. ఈ మధ్య ఆ మధ్య అందరూ తీసుకున్నారు కదా, క్రేజ్తో నాకు నచ్చి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్లో కింద ఫ్రిల్స్ పెట్టి వీ నెక్ పఫ్ స్లీవ్స్ పెట్టి stitch చేశాను. ఇది ఆర్గంజా క్లాత్. ఇది కూడా షా short frock with sweetheart neck puff sleeves elastic పెట్టి stitch చేశాను. నెక్స్ట్ ఇది ఆర్గంజా టెన్ మీటర్స్ తీసుకున్నాను. కింద త్రీ లేయర్స్ అంబ్రిల్లా అండ్ పైన net blouse with ruffle chunni. Next ఇది శారీ చెన్నై షాపింగ్ మాల్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్కి శారీ తీసుకున్నాను. అర్జెంటుగా stitch చేయాలి అని నేను తీసుకున్న శారీకే శారీయే లాంగ్ ఫ్రాక్ కుట్టేశాను తెల్లారి సత్యనారాయణ వ్రతం అని. యాక్చువల్గా ఇది ఫ్రాక్ అని తీసుకోలేదండి, శారీ అని తీసుకున్నాం, కానీ హడావుడిగా కుట్టాల్సి వచ్చింది. నెక్స్ట్ ఇది సెమీ స్టిచ్డ్ లెహెంగా my లేబుల్స్లో my లేబుల్స్లో తీసుకున్నానండి. ఇది stitch చేసి దసరాకి వేసుకుంది. నెక్స్ట్ ఇది ఆర్కే కలెక్షన్స్లో ప్లెయిన్ శా శారీ థౌజండ్ రూపీస్కి తీసుకొని లంగా ఓనీకి stitch చేశానండి. ఈ dresses అన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి. నచ్చితే లైక్.